జనగామ జిల్లాలో రాళ్లవాన దంచికొట్టింది. దీంతో వ్యవసాయ మార్కెట్లో ధాన్యం తడిసి ముద్దయింది. దీంతో బీఆర్ఎస్ ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర్ రెడ్డి పంట పొలాలను పరిశీలించారు. చేతికొచ్చిన పంట నీటి పాలైందన్నారు. రైతులు పండించిన పంటలు నేల పాలయ్యాయని రాష్ట్ర ప్రభుత్వం రైతులను ఆదుకోవాలని పల్లా రాజేశ్వర్ రెడ్డి డిమాండ్ చేశారు. ఎకరానికి పదివేల చొప్పున పరిహారం ఇవ్వాలన్నారు.
మీకు ఫీల్డ్ విజిట్ అయినా కూడా చూపిస్తాం, రాసేసుకోండి మేడం. ఓకే,
కలెక్టర్ గారు చెప్పిన అమ్మ మీకు మాట్లాడి చెప్పిస్తా. కలెక్టర్తో మాట్లాడినా వాళ్ళతో కూడా మాట్లాడినా
మీకు ఫీల్డ్ విజిట్ అయినా కూడా చూపిస్తాం, రాసేసుకోండి మేడం. ఓకే,
కలెక్టర్ గారు చెప్పిన అమ్మ మీకు నిన్న రాత్రి సాయంత్రం సమయంలో ఎన్నడూ లేని విధంగా దరిదాపుగా ఇరవై సంవత్సరాల తర్వాత ఇవాళ ఒక దురదృష్టకరమైన రోజు. మొత్తం వడగళ్ళ వాన పడి పడడం కూడా అర్ధ గంట అంటే అర్ధ గంట మొత్తం రాళ్లే పడ్డట్టు, అసలు నీళ్ళు అసలు అవుపన్నే అవుపల్లే. మొత్తం ఈ ఈ ప్రాంతంలో ఇది ఎల్లెంల గ్రామం, జనగామ రూరల్ మండలంలో ఉన్నది. ఈ ఎల్లెంల గ్రామం దీని చుట్టుపక్కల ఉండే సిద్దంకి, పెంబర్తి, పెద్దరామంచెర్ల, పసరమడ్ల ఈ అన్ని గ్రామాల్లో ఇప్పటికే కొంత మనకు బొమ్మకూరు లెఫ్ట్ కెనాల్ నుంచి వెళ్ళి రైట్ కెనాల్ నుంచి వెళ్ళి కొన్ని నీళ్లు వస్తుంటే కొన్ని వచ్చినాయి, కొన్ని రాలేదు. అందువల్ల ఓ విధంగా నష్టం జరిగింది. కొంత పంట అనేది ఇరవై ముప్పై శాతం ఎండిపోవడం జరిగింది, పశువులకు వదిలిపెట్టడం జరిగింది. ఒకవైపున ఆ నష్టం జరుగుంటే ఏదైనా ఉన్న దాంట్లో ఇది వస్తుంది కదా అని చెప్పేసి అని అనుకుంటే చివరికి ఇవాళ మొత్తం పూర్తి నష్టం జరిగింది. నేను ఇప్పుడే కలెక్టర్ రిజ్వాన్ బాషా గారితో కూడా మాట్లాడినా, అదేవిధంగా మన వ్యవసాయ కార్యదర్శి రఘునందన్ రావు గారితో కూడా ఇదే ఫీల్డ్ లో నుంచి వెళ్ళి మాట్లాడినాం. వారు కూడా చెప్పినారు ఖచ్చితంగా ఇవాళ ప్రభుత్వం యొక్క వాళ్ళు ఏదైతే నిబంధనలు ఉన్నాయో ఆ నిబంధనల ప్రకారం ఎకరానికి పదివేల రూపాయలు ఇమ్మీడియట్ గా ఇవ్వడానికి ఎన్యూమరేట్ చేపిస్తామని చెప్పి చెప్పిండ్రు.
హర్యానాలోని హిసార్లో ప్రధాని మోడీ పర్యటించారు. రెండు వేల పద్నాలుగుకు ముందు దేశంలో డెబ్బై నాలుగు ఎయిర్పోర్ట్లు ఉంటే ఇవాళ నూట యాభై ఎయిర్పోర్ట్లు ఉన్నాయన్నారు ప్రధాని. డెబ్బై ఏళ్లలో డెబ్బై నాలుగు ఎయిర్పోర్ట్లు మాత్రమే నిర్మించారని, కనెక్టివిటీ పెంచేందుకు ప్రాధాన్యం ఇచ్చామన్నారు. పేదలకు సామాజిక న్యాయం కోసం ప్రభుత్వం పనిచేస్తుందని, వక్ఫ్ చట్టంపై విపక్షాలు రాజకీయం చేస్తున్నాయన్నారు. ఓటు బ్యాంకు కోసం కాంగ్రెస్ వక్ఫ్ నిబంధనలు మార్చిందని, కాంగ్రెస్ రాజ్యాంగాన్ని కన్నా వక్ఫ్నే పెద్దదిగా చేసిందన్నారు ప్రధాని మోడీ.
पार्टी ने मुझे हरियाणा की जिम्मेदारी दी थी, तो यहां अनेक साथियों के साथ मैंने लंबे समय तक मिलकर काम किया था। इन सभी साथियों के परिश्रम ने भारतीय जनता पार्टी की हरियाणा में नींव को मजबूत किया है। और आज मुझे ये देखकर गर्व होता है कि भाजपा विकसित हरियाणा, विकसित भारत के लक्ष्य को लेकर पूरी गंभीरता से काम कर रहा है। साथियों, आज का दिन हम सभी के लिए, पूरे देश के लिए और खास करके दलित, पीड़ित, वंचित, शोषित, उन सब के लिए बहुत महत्वपूर्ण दिवस है। उनके जीवन में तो दूसरी दिवाली होती। हमें ये कभी भूलना नहीं है कि कांग्रेस ने बाबा साहब आंबेडकर के साथ क्या किया। जब तक बाबा साहब जीवित थे, कांग्रेस ने उन्हें अपमानित किया, दो दो बार उन्हें चुनाव हरवाया। कांग्रेस की पूरी सरकार उनको उखाड़ फेंकने में लगी थी, उनको सिस्टम से बाहर रखने की साजिश की गई। जब बाबा साहब हमारे बीच नहीं रहे तो कांग्रेस ने उनकी याद तक मिटाने की कोशिश की। कांग्रेस ने बाबा साहब के विचारों को भी हमेशा के लिए खत्म कर देना चाहा। बैंक की राजनीति के लिए दो हज़ार तेरह के आखिर में, आखिरी सत्र में कांग्रेस ने इतने सालों तक चल रहे वक्फ के कानून में आनन फानन संशोधन कर दिया ताकि चुनाव में वोट पा सके। वोट बैंक को खुश करने के लिए इस कानून को ऐसा बना दिया कि बाबा साहब आंबेडकर के संविधान की ऐसी की तैसी।
టీటీడీ ఎస్వి అన్నదానం ట్రస్టుకు A P deputy C M Pawan Kalyan సతీమణి అన్నా లెజ్నోవా భారీ విరాళమిచ్చారు. కుమారుడు మార్క్ శంకర్ పేరుతో పదిహేడు లక్షల రూపాయలు అందజేశారు. మధ్యాహ్నం అన్నదానానికి అయ్యే ఖర్చుని అన్నా లెజ్నోవా విరాళంగా టీటీడీకి అందజేశారు. అదేవిధంగా తరికొండ వెంగళాంబ అన్నప్రసాద భవనంలో భక్తులతో కలిసి అన్నా లెజ్నోవా అన్నదానం స్వీకరించారు.
నేను ముందుకెళ్ళను. మళ్ళీ.
ఇప్పటికే మార్క్ శంకర్ కు అపాయం తప్పడంతో శ్రీవారి సన్నిధిలో ఆమె మొక్కులు చెల్లించుకున్నారు. శ్రీవారికి తలనీలాలు సమర్పించి స్వామివారి సేవలో పాల్గొన్నారు. సూర్యాపేట జిల్లా కోదాడలో భారీ వర్షం కురిసింది. ఈదురుగాలులతో కూడిన వర్షం దంచికొట్టింది. దీంతో పలు గ్రామాల్లో మామిడి, నిమ్మ తోటల్లో చెట్ల కొమ్మలు విరిగిపడ్డాయి. పండ్లు రాలిపోయాయి. ప్రభుత్వం ఏర్పాటు చేసిన పలు ఐకేపీ కేంద్రాల్లో ధాన్యం తడిసి ముద్దయింది. కొనుగోలు కేంద్రాల్లో తేమ పేరుతో కాంటాలు వేయకపోవడం, ట్యాగులు, మిల్లులు కేటాయించకపోవడంతో కాంటాలు నిలిచిపోయాయి. దీంతో రాత్రి కురిసిన వర్షానికి ధాన్యం పూర్తిగా తడిసిపోయింది. అధికారుల నిర్లక్ష్యం వల్లే ధాన్యం తడిసిందని, పది రోజులుగా ధాన్యం కొనుగోలు చేయకపోవడంతో ఇలాంటి పరిస్థితి నెలకొని ఉందని అన్నారు. తడిసిన ధాన్యాన్ని ప్రభుత్వం కొనుగోలు చేసి తమను ఆదుకోవాలని పలువురు రైతులు కోరుతున్నారు.
బర మునగాల మండలం బరకత్ గ్రామం. ఇక్కడ ఐకేపీ స్టార్ట్ చేసి త్రీ డేస్ అవుతుంది. త్రీ డేస్ కాబట్టి ఇప్పుడు మేము మూడు ఎకరాల వడ్లు పోసామన్న. వడ్లు పోసి ఇగో మొత్తం మొత్తం తడిసిపోయినాయి. ఇక్కడ కొద్దిగా ప్రభుత్వం మమ్మల్ని చూసి ఈ వడ్లు త్వరగా కొనుగోలు చేయాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాను. చాలా చాలామంది రైతులు కనీసం ఒక ఒక రెండు వందల ఎకరాలు మూడు వందల ఎకరాల రైతులు ఉన్నారు ఇక్కడ. వీళ్ళందరికీ కనుక సగం వరకు వడ్లు తడిసినాయి. కొద్దిగా ప్రభుత్వమే చూసి వీటిని త్వరగా కొనుగోలు చేయాలని కోరుతున్నామన్న.
ఆయన మిగతా దేశాలకు తొంభై రోజుల విరామం తాత్కాలికమేనన్న ట్రంప్ ఏ దేశానికి మినహాయింపు ఉండబోదని మరోసారి కుండబద్దలు కొట్టారు. ముఖ్యంగా అసంబద్ధమైన వాణిజ్య మిగులు, నాన్ మానిటరీ టారిఫ్ అడ్డంకులు సృష్టించిన ఏ దేశానికి మినహాయింపు లభించదని తేల్చేశారు. చాలా కాలంగా తమతో చైనా కొత్త చెత్తగా ప్రవర్తిస్తోందని ట్రంప్ అసహనం వ్యక్తం చేశారు. రానున్న నేషనల్ టారిఫ్ ఇన్వెస్టిగేషన్ సెమీ కండక్టర్లు, మొత్తం ఎలక్ట్రానిక్ సామాగ్రిని పరిశీలిస్తున్నామన్నారు ట్రంప్. దీనిని బట్టి దేశీయంగా వీటిని ఉత్పత్తి చేయాల్సిన అవసరం ఉందని తెలిసినట్టు చెప్పారు. అప్పుడే తాము చైనా చేతిలో బందీగా మారకుండా ఉంటామన్నారు ట్రంప్. ముఖ్యంగా చైనా అమెరికా ప్రజల శక్తిని దెబ్బతీయడానికి ఉన్న ప్రతి అవకాశాన్ని వాడుకుంటోందని మండిపడ్డారు. దానికి తాము కొనసాగనీయమన్నారు ట్రంప్. ఆ రోజులు కూడా ముగిశాయంటూ ధీమాగా వ్యక్తం చేశారు. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ప్రపంచ దేశాల్ని మరోసారి హెచ్చరించారు. తాము విధించిన టారిఫ్ల నుండి ఎవరూ తప్పించుకోలేరన్నారు. అంతేకాదు, సుంకాల నుండి చైనా అసలే తప్పించుకోలేదని ఆయన వెల్లడించారు. మిగతా దేశాలకు తొంభై రోజుల విరామం తాత్కాలికమేనన్న ట్రంప్ ఏ దేశానికి మినహాయింపు ఉండబోదని మరోసారి కుండబద్దలు కొట్టారు. ముఖ్యంగా అసంబద్ధమైన వాణిజ్య మిగులు, నాన్ మానిటరీ టారిఫ్ అడ్డంకులు సృష్టించిన ఏ దేశానికి మినహాయింపు లభించదని తేల్చేశారు. చాలా కాలంగా తమతో చైనా చెత్తగా ప్రవర్తిస్తోందని ట్రంప్ అసహనం వ్యక్తం చేశారు.
రానున్న నేషనల్ టారిఫ్ ఇన్వెస్టిగేషన్ సెమీ కండక్టర్లు మొత్తం ఎలక్ట్రానిక్ సామాగ్రిని పరిశీలిస్తున్నామన్నారు ట్రంప్. దీనిని బట్టి దేశీయంగా వీటిని ఉత్పత్తి చేయాల్సిన అవసరం ఉందని తెలిసినట్లు చెప్పారు. అప్పుడే తాము చైనా చేతిలో బందీగా మారకుండా ఉంటామన్నారు ట్రంప్. ముఖ్యంగా చైనా అమెరికా ప్రజల శక్తిని దెబ్బతీయడానికి ఉన్న ప్రతి అవకాశాన్ని వాడుకుంటుందని మండిపడ్డారు. దానిని తాము కొనసాగనీయమన్నారు ట్రంప్. ఆ రోజులు కూడా ముగిశాయంటూ ధీమా వ్యక్తం చేశారు. అంతేకాదు, అమెరికాకు స్వర్ణయుగం మొదలైందన్నారు. మంత్రి ఉత్తమ్ కుమార్ మాట్లాడుతున్నారు, లైవ్ లో చూద్దాం.
రాష్ట్రాల పరిశీలన, కొన్ని రిప్రజెంటేషన్ తర్వాత మేము ఏం నిర్ణయం చేసినామంటే, ఈ యాభై తొమ్మిది ఉపకులాల్లో ఇంటర్సే బ్యాక్వర్డ్నెస్, ఎవరు ఎక్కువ బ్యాక్వర్డు, ఎవరు కొద్దిగా తక్కువ బ్యాక్వర్డు అనే విషయాన్ని పరిశీలించడానికి ఏ విధంగా ఈ కేటగరైజేషన్ చేయాలి అనే దానికి మేము పొలిటికల్ ఎగ్జిక్యూటివ్ కంటే ఒక న్యాయ వ్యవస్థకి ఈ పని అప్పజెప్పాలనే ఉద్దేశంతో మా రికమెండేషన్ మేరకు రాష్ట్ర క్యాబినెట్ గౌరవనీయులు పెద్దలు అపారమైన న్యాయ వ్యవస్థలో జిల్లా జడ్జి నుంచి హైకోర్టు జడ్జి వరకు అపారమైన అనుభవం ఉన్న, సామాజిక న్యాయం స్ఫూర్తున్న, సామాజిక స్ఫూర్తున్న జస్టిస్ షమీమ్ అఖ్తర్ గారిని వన్ మ్యాన్ జ్యుడిషియల్ కమిషన్గా ప్రభుత్వం నియమించింది. వారు చాలా సీరియస్గా, సిన్సియర్గా, కమిటెడ్గా అతి తక్కువ సమయంలో వారి అమూల్యమైన సమయం కేటాయించి వారు సుమారు ఎనిమిది వేల పై చిలుకు రిప్రజెంటేషన్స్ తీసుకొని అవన్నీ స్టడీ చేసి, అదేవిధంగా ప్రభుత్వం నుంచి వారికి కావాల్సిన డేటా అంటే ఇప్పటి వరకు ఎస్సీస్లో, ఎస్సీ సబ్ క్యాస్ట్లో పబ్లిక్ ఎంప్లాయ్మెంట్లో ఏం ఫిగర్స్ ఉన్నాయి, ఎడ్యుకేషన్లో ఏం ఫిగర్స్ ఉన్నాయి, అదేవిధంగా ఇప్పటి వరకు ఎవరు లబ్ధి పొందుతున్నారు, మొత్తం మరి ఒక వాల్యూమినస్ డేటా వారికి అప్పచెప్తే అది వారు పూర్తిగా పరిశీలించి మూడు కేటగిరీస్గా విభజించాలని వారు రికమెండ్ చేశారు. గ్రూప్ వన్ కింద కొన్ని ఉపకులాలు, గ్రూప్ టూ కింద కొన్ని ఉపకులాలు, గ్రూప్ త్రీ కింద కొన్ని ఉపకులాలు. ఏ గ్రూప్కి ఈ ఫిఫ్టీన్ పర్సెంట్లో ఎంత ఇవ్వాలనేది కూడా వారి నిర్ణయం మేరకు ఇవ్వడం జరిగింది. గ్రూప్ వన్కి వన్ పర్సెంట్, గ్రూప్ టూకి నైన్ పర్సెంట్, గ్రూప్ త్రీకి ఫైవ్ పర్సెంట్ అని పూర్తిగా వారి రికమెండేషన్ మేరకు మరి మా క్యాబినెట్ సబ్ కమిటీ క్యాబినెట్కి మరి రికమెండ్ చేయడం జరిగింది. క్యాబినెట్ దాన్ని ఆమోదించింది. దాని ద్వారా ఆ, శాసనసభలో మేము ఒక చట్టం తీసుకొచ్చి ప్రవేశించినాం. శాసనసభలో ఆ చట్టం పాస్ అయింది. The bill became an act. ఆ యాక్ట్ని రాష్ట్ర గవర్నర్ గారు ఆమోదించారని చెప్పి కూడా ఈ శుభవార్త మీకు తెలియజేస్తున్నాను. మరి కొన్ని జస్ట్ టూ త్రీ మీకు హైలైట్స్ చెప్తాను. ఆ తర్వాత ఆ, ఈ విషయంలో ఎంతో పోరాడిన, సుదీర్ఘకాలం మరి అమూల్యమైన సమయము, ఎఫర్ట్ పెట్టిన దామోదర్ గారు మాట్లాడతారు. మొత్తం భారతదేశంలో సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చిన తర్వాత ఈ ఎస్సీ కేటగరైజేషన్ అమలు చేయే మొదటి రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం అని చెప్పి మీ మీ ద్వారా నేను మనవి చేస్తున్నాను. అదేవిధంగా మేము ఆ, ఈరోజే ముందుగా మరి గవర్నర్ అసెంట్, గవర్నర్ ఆమోదం వచ్చింది కాబట్టి G O thirty three dated fourteenth April ఇవ్వడం జరిగింది. The Telangana Scheduled Caste Rationalization of Reservation Act twenty twenty five will be published in the Telangana Gazette in English, Telugu and Urdu languages as Telangana Act number fifteen of twenty twenty-five. This is immediately after the governor assent has come. దీనికి నెక్స్ట్ స్టెప్గా మరి G O number nine dated fourteenth April twenty twenty five. మరి ఈరోజు అంబేద్కర్ జయంతి కాబట్టి మరి సామాజిక స్ఫూర్తితో మరి మేము ఇదే రోజు ఎస్సీ కేటగరైజేషన్ అమలు should come into effect, should come into force అనే విధంగా మేము ప్లాన్ చేసుకొని ఈరోజు మరి ప్రకటించడం జరుగుతుంది. G O number nine dated fourteenth April twenty twenty five. The following notification will be published in an extraordinary issue of the Telangana Gazette dated fourteenth April twenty-five. In exercise of the powers conferred by Section eight of the Telangana Scheduled Caste Rationalization of Reservations Act twenty twenty-five, Telangana Act number fifteen of twenty twenty-five, the Government of Telangana hereby appoint the fourteenth April twenty twenty-five as the date on which the said act shall come into force. ఈ యాక్ట్ ఈ రోజు నుంచి అమల్లోకి వస్తుంది. మరి దీని తర్వాత ఇదే రోజు డేట్తోని షెడ్యూల్ కాస్ట్ డిపార్ట్మెంట్ నుంచి మరో జియో ఇవ్వడం చేయడం జరిగింది. G O number ten dated fourteenth April twenty twenty five. దీని ప్రకారం rules rules for implementation of S C categorization కూడా చాలా స్పష్టంగా ప్రకటన చేయడం జరుగుతుంది. అన్ని విధాలుగా ఇందులో రూల్స్ కాపీ మీకు this available in the public domain or you can take a copy from us. This is available. This includes procedure for implementation of the rule of reservation. Okay, నేను చాలా స్పష్టమైన హామీ ఇస్తున్నా. ఇప్పుడు మేము రెండు వేల పదకొండు సెన్సెస్ మేరకు మరి fifteen percent reservation group one, two and three divide చేసినాము. రెండు వేల ఇరవై ఆరులో వచ్చే సెన్సెస్ మేరకు ఎస్సీ రిజర్వేషన్స్ ఎంత పెరిగితే ఆ స్థాయిలో ఈ రిజర్వేషన్స్ పెంచబోతున్నాము, పెంచుతాము అనే స్పష్టమైన మాట కూడా ఇస్తున్నాము. మరి ఇందులో ఈ G O number ten dated fourteenth April, దీని ప్రకారము we have laid down the rules for implementation of S C categorization. One is procedure for implementation of the rule of reservation. Uh, ఇది దాని ప్రకారం ఏ విధంగా వన్ పర్సెంట్ చేస్తాము, నైన్ పర్సెంట్ చేస్తాము, ఫైవ్ పర్సెంట్ చేస్తాము అని కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా రిజర్వేషన్ ఫర్ ఉమెన్, మళ్ళీ ఎస్సీ కేటగరైజేషన్లో రిజర్వేషన్ ఫర్ ఉమెన్ ఏ విధంగా జరుగుతుందని చెప్పి కూడా ఈ రూల్స్లో మెన్షన్ చేశాము. అదేవిధంగా if eligible candidates are not not available ఏం ప్రొసీజర్ ఫాలో అని కూడా ఇందులో ఈ రూల్స్లో వివరించబడ్డది. ఏ విధంగా వేకెన్సీస్ క్యారీ ఫార్వర్డ్ అవుతాయి అది కూడా, అంటే అది నేను చదువుతాను మీకు. If no eligible S C candidates including women candidates belonging to any of the S Cs referred to in clause A, B and C of section three of the Act available, then the vacancy shall be carried forward as per the existing rules and shall not be filled up with a candidate belong to any other community other than the scheduled caste in accordance with the rules of the instruction.